Welcome to my channel Kaustubham.
అన్నీ తెలిసి ఏమీ చేయనివాడు ఏమీ తెలియని వాడితోనే సమానం. అందుకే అవసరమైన సమయంలో మీ విద్యను ఉపయోగించటం మరచిపోకండి. ప్రయత్నం నీ ధర్మం, ఫలితం దైవ నిర్ణయం. పరిస్థితులు, కాల నిర్ణయం ఎదుర్కోవటం నీ మనోధైర్యం. ఇతరులను గౌరవించటము వలన నీకు విలువ పెరుగుతుంది. జ్ఞానం కలిగిన వారి మాటలను వినటము వలన నీలో మూర్ఖత్వం నశిస్తుంది. ఒక్కరోజు దాటితే విరిగిపోయే పాలలో ఎన్నాళ్ళైనా పాడవని నెయ్యి దాగి ఉంటుంది. అలాగే లోపాలున్న ప్రతి వ్యక్తిలోనూ మంచి గుణాలు ఉంటాయి. వాటిని మనం గుర్తించగలిగితే మనం ఒక అద్భుతమే. ఎల్లప్పుడూ దుఃఖములో ఉండేవారు ఒకరు, ఈర్ష్య ఎక్కువగా ఉండేవారు రెండు, తన మీద తాను జాలిపడేవాడు మూడు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపము ఉన్నవాడు ఐదు, అన్నింటినీ అనుమానించేవాడు ఆరు, అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడేవారు. ఈ ఆరు లక్షణములు ఉన్నవారు. ప్రతి బంధము తెగిపోయే గాలిపటమే. ఎగురుతున్నంత వరకు అందంగానే ఉంటుంది. తెగిపోయిన తరువాతే బంధం విలువ తెలుస్తుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.